ఇవన్నీ కనుమరుగుపరిచి మేము చూపించిన అభివృద్ధితోటి ఒక రకమైన, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక నియంత పాలన అయితే కొనసాగిందని చాలా వరకు ప్రజలకు అర్థమైంది. సో మార్పు కోరుకున్నారు. ఆ మార్పు మరి ప్రస్తుతం కొనసాగుతున్న ప్రభుత్వం గురించి ఏమంటారు మీరు?
మేడం ఆ ప్రభుత్వం ఇంకేముంటుంది మేడం, ఆరు గ్యారంటీలు, ఆ దాన్ని ఆరు కాయలు మూడు పువ్వులు లెక్క అయిపోయింది. ఆరు కాయలు మూడు పువ్వులు లెక్క అయిపోయింది. ఆరు గ్యారంటీలు ఎక్కడ ఏం అమలు పరిచిండని మేడం? ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖున డిసెంబర్ తొమ్మిదో తారీఖున నేను రైతు బంద్ రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, అనేక వేదికల మీద చెప్పిండు. చేసిండా? ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఆయన చేసింది ఏంటి? మొదటి అంశంలో మొదటి గ్యారంటీలో ఒకటి ఆర్టీసీ ఫ్రీ బస్ అన్నాడు.
ఫ్రీ బస్
తర్వాత మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నాడు గృహిణికి. కరెంటు రెండు వందల యూనిట్ లోపు ఫ్రీ కరెంట్ అన్నాడు.
ఫ్రీ అన్నారు,
సో మీరు ఒక్కటి ఈ మూడు అంశాల మీద చూడండి. ఒకటే ఒకటి ఫ్రీ బస్ ఇచ్చిండు.
గ్యాస్ సిలిండర్.
ఫ్రీ బస్ ఇచ్చేసిండు ఏమన్నాడు? మొదటి గ్యారంటీ అమలైంది అన్నాడు. ఫ్రీ బస్కే అమలైపోయింది. నువ్వు ఇచ్చిన ఒక గ్యారంటీలో మూడు ఉండాలి. మూడు అంశాలు నువ్వు ఫుల్ఫిల్ చేసినప్పుడు ఒక గ్యారంటీ పూర్తిగా అమలైనట్టు. ఫ్రీ బస్ ఇచ్చిండు మొదటి గ్యారంటీ అన్నాడు. తర్వాత రెండో గ్యారంటీ రెండో అంశం వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఇచ్చేలా ఎక్కడైనా మీ మీ ఛానల్ వాళ్ళు ఒకసారి ఇంటర్వ్యూ తీసుకోండి మీరు వెళ్ళి మహిళల్ని, ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు ఇవ్వలే. ఇచ్చినా మీకు కనీసం మీకన్నా ఇచ్చినా ఎవరికి కూడా ఇవ్వలే. సో దాంతోపాటు రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ అన్నాడు. మీరు ఈ సమ్మర్లో ప్రతి కుటుంబం దగ్గర పోయి చూడండి, ఈ సమ్మర్లో రెండు వందలు యూనిట్ కాదు, వాటి రేటు పెంచిండో ఏమో కానీ స్వయంగా మా ఇంటికి ఎనిమిది వందలు వచ్చేది కరెంట్ బిల్లు జనరల్గా. ఇప్పుడు పదహారు వందలు వచ్చింది ఈ నెల. ఒక్కసారి అర్థం చేసుకోండి. అంటే రెండు వందల యూనిట్ లోపు ఎవరికి ఇస్తుండ్రు ఫ్రీగా? అంటే ఫ్రీ అని చెప్ అంటే కేవలం ఎన్నికల ఎజెండాగా పనిచేస్తూ అధికారంలోకి రావాలి, అధికార దాహం తీర్చుకోవడానికి మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాకులాడుతుంది తప్ప ఏదో ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ఎక్కడ కూడా లేదు. మీరు రేవంత్ రెడ్డి ఈ ఎలక్షన్లో చూడండి, ప్రజలు ఆ క్వశ్చన్స్ రేస్ అయితే ఏమో అని చెప్పేసి ఎక్కడ కూడా అవి రాకుండా బీజేపీని టార్గెట్ చేస్తూ, నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తూ ఏదో గాడిద గుడ్డు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ నువ్వు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చే నెరవేర్చలేదు కనుక వాటి మీద మాట్లాడు, ఆ అంశాల మీదని. ఆయన మళ్ళీ ఏమన్నాడు, ఈ దేవుడు సాక్షి ఆ దేవుడు సాక్షి, నేను తప్పకుండా నేను ఆగస్టు పద్దెనిమిది లోపు నేను ఈ రెండు లక్షల రుణమాఫీ చేసేస్తా పంద్ర ఆగస్టు లోపు అని చెప్పి. గతంలో కూడా ఇదే మాట అన్నారు. మీరు చూడండి, బహుశా అక్కడక్కడ చాలా ఎక్కువ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఏమన్నాడు, నేను రుణమాఫీ రైతు రుణమాఫీ చేసేస్తానని చెప్పి డిసెంబర్ తొమ్మిదో తారీఖు మొత్తం సంతకం పెడతా అన్నాడు కదా.
అవును.
పోనీ వంద రోజులు అన్నారు. వంద రోజులలో అమలు చేసిందా?
అది కూడా చేయలేదు. ఇంకెక్కడ అంటే ఇచ్చినటువంటి నీ ఆరు గ్యారంటీల్ని అమలు చేయలేనటువంటి సాధగాని సన్నాసివి నువ్వు, ఇంకా నువ్వు ఇంకా ఏం చేస్తావు చెప్పు. సో ఇదంతా మాయల గారడిది. ఇదొక కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ కాంగ్రెస్ మీన్ గతంలో అరవై ఏళ్ళకు అరవై ఏళ్ళ పాటు దేశాన్ని పాలించినప్పుడు కూడా ఆకాశంలో స్కామే, భూమిలో స్కామే, బొగ్గులో స్కామే, ఎక్కడ చూసినా కూడా స్కామ్, అవినీతి మయంతో కూడినటువంటి పార్టీయే కాంగ్రెస్ పార్టీ.
ఉమ్. ఉమ్.
అందుకే ప్రజలందరూ దేశంలో తిరస్కరించిల్లు. కానీ ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఏమైపోయిందంటే కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల ఏదైతే భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ మీద చాలా కొట్లాడిందో ఆ ఓటింగ్ అంతా కొంచెం మా పార్టీలో కొన్ని జరిగినటువంటి సంఘటనల ద్వారా అది కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప అసలు ప్రజలు వాళ్ళని ఏం నమ్మి విశ్వసించి వాళ్ళకు ఓట్లు వేయలే. కానీ ఓట్లు వేసినందుకు ఇవాళ ప్రజలకు తగిన గుణపాఠం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. కానీ అది కొద్ది రోజులే ఉంటుంది మేడం. ఆ మాయమాటల్ని కూడా ప్రజలు అందరూ కూడా నమ్మట్లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో తెలుస్తారు మీకు, తప్పకుండా చూడండి.